Smart Sound.
Association ఆధ్వర్యంలో ఈ Gayatri nursing home doctor chairman doctor Ramyaraju సౌజన్యంతో ఆధ్వర్యంలో ఈ మెరిట్ గల విద్యార్థికి మనం ఒక ఈ ఏడాది చదువుకోవడానికి సహాయం చేసాం.
Chairman Ramyaraju.
ఈ ఎవ్రీ ఇయర్ కూడాను మన స్మార్ట్ సిటీ రిపోర్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఇది ఒకటి చేస్తున్నాం. ఇప్పటికే పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. భవిష్యత్తులో కూడా మా అసోసియేషన్ నుంచి లాస్ట్ ఇయర్ కూడా ఈ అమ్మాయికి మన అసోసియేషన్ ద్వారా చదివించాం.
లాస్ట్ ఇయర్ కూడా ఎంఐ పెట్టాం.
ఈ ఏడాది మనం ఇచ్చిన సహకారంతో 99% మార్కులు తెచ్చుకుంది. దాంతో కూడా ఈ సంవత్సరం కూడా మనమే అసోసియేషన్ ద్వారా మనం చేయించాలనుకుని ముందుకు వచ్చేదంతా మన డాక్టర్ గారు సహకారం తీసుకొని మనం ఈ అమ్మాయిని చదివించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మా అసోసియేషన్ అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుందని నేను ఆశిస్తున్నాను.
సిటీ రిపోర్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మరి అనేక మందిని మేము చదివించడం జరుగుతుంది. అలాగే లాస్ట్ ఇయర్ 10th class ఈ అమ్మాయికి మన అసోసియేషన్ తరఫున ఒక డాక్టర్ గారు ఒక 6,000 రూపాయలు మొత్తం ఫీజు కడితే ఆ అమ్మాయికి 9.7 మార్క్స్ వచ్చి మంచి మెరిట్ రావడం వల్ల Gayatri nursing home chairman doctor Ramyaraju గారు అమ్మాయికి మొత్తం ఎంతవరకు చదివితే అంతవరకు కూడా మేము చదివిస్తామని మాట ఇచ్చారు మనకి. అలాగే ఇంకొక ఇద్దరు విద్యార్థులు కూడా మనం ఫీజు పే చేయడం జరుగుతుంది. ఇద్దరు ఒక పేద విద్యార్థులు ఉన్నారు, వారి కోసం కూడా మేము ఆల్రెడీ ఒక 2-3 రోజుల్లో ఫీజు పే చేస్తాం. వాళ్ళు కూడా చదివించి అలాగే మన స్మార్ట్ సిటీ రిపోర్ట్స్ అసోసియేషన్లో మన విలేకరులు ఎవరికైనా మన విలేకరులోని వాళ్ళు ఒక పేద వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఏమాత్రం సాయం చేయమని అడిగినా తప్పకుండా మేము ఆదుకుంటామని కూడా కోరుకుంటున్నాం.